శ్రీమాత్రే నమః. మనకి పంచగ్రహ కూటమి మరలా ఫిబ్రవరి పదిహేడో తేదీ రాబోతుంది. పదిహేడో తేదీ నుంచి ఆల్మోస్ట్ మంత్ ఎండింగ్ వరకు ఉంటుంది. అంటే ముందుగా చంద్రుడు కలుస్తాడు పంచగ్రహ కూటమి. చంద్రుడు వెళ్ళిపోయిన తర్వాత ఇరవై రెండో తేదీ నుంచి కుజుడు వచ్చి జాయిన్ అవుతాడు. ఇప్పుడు మధ్యలో వన్ టూ డేస్ గ్యాప్ ఇచ్చి మొత్తం మీద ఒక దాదాపుగా మీకు ఒక పన్నెండు ప పన్నెండు పదమూడు రోజులు పంచగ్రహ కూటమి ఉంటుంది. దీని వలన మీకు కలిగేటువంటి ఫలితాలు ఏమిటి, ఏ విషయాల పట్ల మీరు జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా మీరు చూడండి, వాళ్ళ రేపు మనం ఎప్పటి నుంచో చెప్పుకుంటూ వస్తున్నాం, చాలా విచిత్రాలు జరుగుతాయి, చాలా అప్ అండ్ డౌన్ జరుగుతాయి. అదేవిధంగా షేర్ మార్కెట్ క్రాష్ అవుతుంది, గోల్డ్ రేట్లు సిల్వర్ రేట్లు పెరగడాలు తరగడాలు విపరీతంగా అవుతుంటాయి అనుకున్నాం. మరి ఇందులో ఇన్వెస్ట్మెంట్స్ చేసే వాళ్ళ పరిస్థితి కూడా ఏంటి, దానికి కూడా అసలు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి విషయాలు కూడా తెలుసుకుందాం. అయితే ఈ యొక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్ లలితామ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కటిగా మనం తెలుసుకుందాం. కర్కాటకం వారికి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా మీకు అష్టమ స్థానంలో పంచగ్రహ కూటమి ఏర్పడుతూ గ్రహణం కూడా అక్కడ ఏర్పడుతుంది. అలాగే ఇక్కడ మరొక విషయం ఏంటంటే ఈ రెండవ స్థానంలో ధనస్థానంలో కేతు ఉన్నాడు. అండ్ మరొక విషయం ఏంటంటే ఈ అష్టమ స్థానంలో పంచగ్రహ కూటమి, ధనస్థానంలో కేతువు, మరియు ఈ గ్రహాలన్నీ ఎప్పుడైతే ఈ రకంగా గ్రహణం కూడా అష్టమంలో పడుతుందో దీనివల్ల మీకు కలిగేటువంటి లాభాలు ఏమిటి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఏ దేవత ఆరాధన చేసుకోవాలి, ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో కూడా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, ప్రధానంగా ఇక్కడ మీకు గమనించినట్లయితే మీ యొక్క రాశి నుంచి అష్టమ స్థానంలో గ్రహణం అది డ్యూల్ తత్వాన్ని ఇస్తుంది కాబట్టి ఏం టెన్షన్ పడకండి. కాకపోతే కొంచెం వాహనం మీద వెళ్ళేటప్పుడు అది కొంచెం అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్, ఆకస్మికంగా ఎటువంటి నిర్ణయాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకండి. ధనస్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి కాస్త గణపతి యొక్క ఆరాధన ఎక్కువగా చేయండి, ఫైనాన్షియల్ గ్రోత్ కోసం బాగుంటుంది. కాకపోతే మీరు ఇక్కడ కొన్ని కొన్ని విషయాలు ఇక్కడ ధైర్యం చేయాలా లేకపోతే కామ్గా ఉండాలా అనేటువంటి కొన్ని కొన్ని విషయాలు చూడండి. మనం ధైర్యం చేయడం మంచిది అనిపిస్తూ ఉంటుంది, కొన్ని కొన్నిసార్లు అమ్మ మనం సైలెంట్గా ఉంటే మంచిది అనిపిస్తుంది. డేర్ చేసేటువంటి విషయాల మీద కాస్త కాన్సన్ట్రేషన్ చేయాలి. అది కూడా ఎవరైనా అనవసరంగా ఇక్కడ నేను మీ ఈ కమ్యూనికేషన్ చేయడం వల్ల ఎవరితోనైనా శత్రుత్వం ఏర్పడుతుందా, ఆ శత్రుత్వం పర్టికులర్గా మీ జాబ్ మీద ఎఫెక్ట్ చూపిస్తుందా అనేటువంటి విషయాలు గుర్తుపెట్టుకోండి. Because of అష్టమ స్థానంలో అధిక గ్రహాలు ఉన్నప్పుడు ఏమవుతుందంటే సీక్రెట్ ఎనిమీస్ ఎక్కువగా అవుతూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క విషయంలో ఖచ్చితంగా జాగ్రత్త వహించండి. అయితే ఇన్వెస్ట్మెంట్స్ మరియు అదేవిధంగా వ్యాపారాలు, అందులో ముఖ్యంగా ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ వ్యాపారాలు చేసేటువంటి వారికి అనుకూలంగా ఉంది. అయితే అష్టమంలో ఇన్ని గ్రహాలు ఉన్నందుకు కొంచెం రీసెర్చెస్ ఫలిస్తాయి. రీసెర్చెస్ చేసే క్రమంలో కొన్ని కొన్ని అపశృతులు కూడా చూస్తారు. ఎందుకంటే అష్టమంలో పడ్డ గ్రహం వల్ల, అది కూడా కుంభరాశి అవడం వల్ల. కాబట్టి కొన్ని కొన్ని అనుకోని కొన్ని సంఘటనలు కూడా జరుగుతాయి కొన్ని రీసెర్చెస్ వల్ల. ఇక పిహెచ్డి చేయడానికి చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇక మీరు ఎక్కువగా చేయవలసిన దేవతా ఆరాధన కూడా, అందులో ముఖ్యంగా మీరు లలితా సహస్రనామాల్లో ఓం అష్టమీ చంద్ర విభ్రాజ అలిక స్థల శోభితాయ నమః అని మంత్రం చేయండి. దీంతో పాటు ఓం స్కందాయ నమః అని నామస్మరణ చేయండి. అన్ని విధాలు బాగుంటుంది. ముఖ్యంగా ఈ పంచగ్రహ కూటమి ఏర్పడినందుకు మనం లాస్ట్ టైం జనవరి మాసంలో కూడా పంచగ్రహ కూటమి ఏర్పడింది. ఆ సమయంలో చండీ హోమం అందరికీ ఫ్రీగా చేసి పెట్టాము. అప్పుడే మనం అనౌన్స్మెంట్ చేసాం, నెక్స్ట్ మంత్ క్షేత్రంలో జరుగుతుందని. కామాఖ్య శక్తిపీఠంలో ఈసారి పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో పదిహేడవ తేదీ గణపతి మరియు లలితా హోమము, పద్దెనిమిదవ తేదీ నవగ్రహ హోమము, పంతొమ్మిదవ తేదీ చండీ హోమం జరుగుతుంది. ఆ హోమం జరిగిన తర్వాత రుద్రాక్ష, ఆ హోమంలో పూజలో పెట్టినటువంటి రుద్రాక్ష మరియు అదేవిధంగా హోమ భస్మము, ప్రసాదము, డ్రై ఫ్రూట్స్ ప్రసాదము మరియు అదేవిధంగా ఆ యొక్క సింధూర్ మనకి ఏదైతే ఆ అమ్మవారి యొక్క బొట్టు ఏదైతే ఉంటుందో అది కూడా మీకు పంపించడం జరుగుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు. అయితే ఇక్కడ గ్రహణం వేరే దేశాల్లో ఉన్నప్పుడు మరి ఆ యొక్క దేశాలలో ఉండేటువంటి వారికి మాత్రమే ఈ గ్రహణ ప్రభావం పడుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇండియాలో ఉండే వాళ్ళకి కాదు. ఇండియాలో ఉండేటువంటి స్త్రీమూర్తి ఎవరు కూడా గర్భంతో ఉన్నటువంటి వారు దాని గురించి ఏమీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. రైట్. మరి వేరే దేశాల్లో ఉండేటువంటి వారు అక్కడ మీరు ఒకవేళ గ్రహణం ఎఫెక్ట్ పడింది, పిల్లలు ఒక్కోసారి అక్కడ ఉంటారు, తల్లిదండ్రులు ఇక్కడ ఉంటారు, వాళ్ళ పేరు మీద ఇక్కడ మీరు దానం ఇవ్వచ్చు. ఏమేమి ఇవ్వాలి దానాలు చూసుకున్నట్లయితే బియ్యము, గోధుమలు, మినుములు, నువ్వులు మరియు అదేవిధంగా కందులు, ఉలవలు కూడా ఇవ్వచ్చు. దీంతోపాటు సూర్యచంద్ర ప్రతిమలు వెండివే ఇవ్వాలని రూల్ లేదు, ఏ మెటల్ అయినా ఇవ్వచ్చు. రెండు నాగపడగలు లాంటివి ఇవ్వాలి. అదేవిధంగా మీరు వీటితో పాటు ఒక చిన్న ఇత్తడికి సంబంధించిన చిన్న గిన్నె తీసుకొని అందులో ఆవు నెయ్యి ప్యాకెట్ పెట్టేసి దానం ఇచ్చినట్లయితే చాలా చక్కటి ఫలితాలు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. అలాగే గ్రహణ సమయంలో మీకు ఏదైనా సమస్య ఉన్నట్లయితే ఆ సమస్యకు సంబంధించిన, ఎందుకంటే ఇక్కడ ఇండియాలో లేదు కదా అంటే ఇది అవ్వక్కర్లేదు, ఇండియాలో లేదు కానీ ఇండియాలో లేకపోయినప్పటికీ గ్రహణ సమయంలో మీరు చేసుకునేటువంటి జపము యొక్క ఫలితము పూర్తిగా కలుగుతుంది, గుర్తుపెట్టుకోండి. ఓకే, అయితే ఆ రోజు మీకు ఒకవేళ ఉదాహరణకి మీకు సమ్ సమస్యలు ఉన్నాయి, ఎందుకంటే మనం ఆ రోజు గ్రహణం ఉందనే మనం ఆ రోజు కామాఖ్యలో హోమం కానీ చేస్తున్నాం. క్షేత్రస్థాయిలో క్షేత్రంలో చేసేటువంటి హోమం యొక్క ఫలితం వెయ్యి రెట్లు ఉంటుంది, గ్రహణంలో చేసే ఫలితం మరొక వెయ్యి రెట్లు ఉంటుంది. కాబట్టి ఆ రోజు చాలా గొప్పమైనటువంటి విశేషంగా చేయడం జరుగుతుంది. సరే, మీరు మీ మటుకు మీరు ఏదైనా మంత్రం చేసుకోవాలి, మీ ఇష్టదైవ మంత్రం చేసుకోవచ్చు, మీ గురువుల దగ్గర పొందిన మంత్రాన్ని మీరు చేసుకోవచ్చు చక్కగా, అందులో ఎటువంటి సందేహం లేదు. అలాగే ఇక్కడ మీరు ఏదైతే లలిత అమ్మవారికి సంబంధించింది అనుకుంటారు, లలిత సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు, శివ సహస్రనామాలు కూడా చేసుకోవచ్చు. దీంతో పాటు ఫైనాన్షియల్ ఇబ్బంది పడుతున్నాను పడుతున్నటువంటి వారు ఓం సంపత్కరి సమారూఢ సింధుర వ్రత సేవితాయ నమః అని చేసుకోవచ్చు. అప్పుల పాలి అప్పులకి ఇబ్బంది పడుతున్నటువంటి వారు ఓం అపర్ణాయ నమః అని చేసుకోవచ్చు. ఇక ఫ్లక్చుయేషన్స్ అవుతున్నాయని మనం చెప్పుకున్నాం. ఈ పంచగ్రహ కూటముల వల్ల, గురువు అతిచారం వల్ల, గురువు మిథున రాశిలో ఉండడం వల్ల షేర్ మార్కెట్ కానీ బంగారు సిల్వర్ రేట్స్ కానీ మనం చెప్పుకున్నాం ఆల్రెడీ, విపరీతంగా పెరుగుతాయని చెప్పుకున్నాము, కొంత ఇబ్బంది వస్తుందని చెప్పుకున్నాం. మరి మీరు ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఏ రాశి వారైనా ఏ లగ్నం వాళ్ళైనా ముందుగా ధనాధిపతి, మీ లగ్నం నుంచి ధనాధిపతి ఎవరో తెలుసుకోండి, మీకు ధనాన్ని ఇచ్చే కారకుడు ఎవరో తెలుసుకోండి, ఆ అధిష్టాన దేవత ఆరాధన చేసుకోండి. ప్రతి లగ్నానికి ధనాధిపతి ఉంటాడు. అలాగే పంచమాధిపతి నిర్ణయం తీసుకునేటువంటి కారకుడు. ప్రజెంట్ పంచమ స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి న్యాచురల్ పంచమ స్థానంలో అందరూ గణపతిని ధ్యానం చేయడం వల్ల మీరు ఎటువంటి రాంగ్ డెసిషన్స్ తీసుకోకుండా ఉంటారు. అలాగే మీ లగ్నం నుంచి పంచమాధిపతిని చేయడం వల్ల మీరు రైట్ టైంలో రైట్ డెసిషన్ తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఇక్కడ మరొక విషయం ఏంటంటే లాభాధిపతి వ్యయాధిపతి అంటే ఇన్వెస్ట్మెంట్స్ కారకుడు ఎవరైతే ఉన్నారంటే పన్నెండవ స్థానాధిపతి ఎవరో తెలుసుకొని దానికి సంబంధించిన దానము చేయాలి చేయాలి. లాభాధిపతిని చేయడం వల్ల ఏమవుతుందంటే సక్సెస్ రేట్ అనేది పెరుగుతుంది. ఇప్పుడు చూడండి, చాలా మంది ఫలానా తక్కువ ఉన్నప్పుడు కొన్నామండి, పెరిగినప్పుడు భలే లాభాలు వచ్చాయని ఆనందపడ్డ వాళ్ళు ఉన్నారు సొసైటీలో. ఇప్పుడు అయ్యో అనవసరంగా ఎక్కువ ఉన్నప్పుడు కొని ఇప్పుడు తగ్గాయని చెప్పి బాధపడ్డ వాళ్ళు ఉన్నారు. రెండు రకాలుగా ఉంది ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి. కానీ మీరు ఎక్కడా కూడా ఎక్కువగా ఉండి కొన్నప్పుడు తగ్గిపోయి ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఈ నలుగురు అంటే ధనాధిపతి, పంచమాధిపతి ఆలోచనాకారకుడు, లాభాధిపతి, వ్యయాధిపతి, మీ లగ్నం నుంచి ఎవరు ఏ ఫలితాలు ఇస్తున్నారో తెలుసుకొని దానికి సంబంధించిన దానము మంత్రము చేయడం ద్వారా అనవసరంగా మీరు రాంగ్ ఇన్వెస్ట్మెంట్ చేసి ఇబ్బంది పడకుండా ఉండగలుగుతారు, గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ యొక్క బంగారం సిల్వర్ యొక్క రేట్లు ఈ ఒక్కరోజు కాదు, గుర్తుపెట్టుకోండి, ఇది ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు ఫ్లక్చుయేషన్స్ జరుగుతూనే ఉంటాయి, విపరీతంగా పెరుగుతూ ఉంటుంది, విపరీతంగా తగ్గుతూ ఉంటుంది. కాబట్టి don't worry, long term investment చేసే వాళ్ళకి ఇబ్బంది ఏమీ ఉండదు, గుర్తుపెట్టుకోండి. శ్రీమాత్రే నమః.